Audio Jungle. Audio Jungle.
చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం ఆళ్లపల్లి కొత్తూరు వద్ద ఇంట్లో నిల్వ ఉంచిన నూట నలభై నాలుగు పైగా ఎర్రచందనం తుంగలు స్వాధీనం చేసుకున్న పలమనేరు అటవీశాఖ అధికారులు.
నమస్కారం. ఈరోజు రాబడిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము దోనుకుంట, ఆ, ఆళ్లపల్లి పంచాయతీ, ఆళ్లపల్లి కొత్తూరు పంచాయతీ దోనుకుంట అనే విలేజ్లో ఒక ఇంట్లో ఈ ఎర్రచందనము దాచిపెట్టున్నాయని మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో మేము ఆ, వెంటనే దాడి చేయడం జరిగింది.
చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో ఎర్రచందనం డంపింగ్ భారీ ఎత్తున స్వాధీనం. బైరెడ్డిపల్లి మండలం ఆళ్లపల్లి కొత్తూరు ఇంటిలో దాచి ఉన్న భారీ ఎర్రచందనం డంపింగ్ స్వాధీనం. భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఇంట్లో నూట నలభై నాలుగు తుంగలు పట్టుకున్న అటవీశాఖ అధికారులు.
ఆ, పోయి ఆ ఇల్లు సెర్చ్ చేసాము. మనకి వన్ ఫార్టీ ఫోర్ మంచి ఏ గ్రేడ్ క్వాలిటీ red sandalwood logs దొరికినాయి.
కోట్ల విలువైన మేలు రకం ఎర్రచందనం మూడు టన్నుల స్వాధీనం.
ఇవన్నీ చిన్న సైజు లాక్స్. యాక్చువల్లీ ఇవన్నీ ఆ, మన జపాన్లో సామురాన్ అనే ఇన్స్ట్రుమెంట్ తయారు చేస్తారంట.
పరారీలో ఉన్న ఇంటి యజమాని గాలిస్తున్న అటవీశాఖ అధికారులు.
దానికి ఉపయోగించే లాక్స్ లాగా మంచి ఏ ఏ గ్రేడ్ క్వాలిటీ లాక్స్ అనమాట. ఆ ఇంట్లో సెర్చ్ చేయటం చేశాము. అక్కడ ఎవరు మనుషులు ఎవరు లేరు. ఇవన్నీ నూట నలభై నాలుగు మేము సీజ్ చేసి తీసుకొచ్చాము. త్వరలోనే అక్యూజ్డ్ కూడా మేము అరెస్ట్ చేస్తామని హామీ ఇస్తాం.
దీని విలువ వాల్యూ ఉంటుంది సుమారు.
ఎంత వాల్యూ ఉంటుంది సార్?
వాల్యూ అంటే వన్ ఫార్టీ ఫోర్ సుమారు థర్టీ టు ఫార్టీ ల్యాక్స్ ఉండొచ్చు.
సార్, ఏ వన్ గ్రేడ్ అంటున్నారు కదా, అది.
ఉమ్. మొత్తం పలమనేరు రేంజ్ స్టాఫ్, నేను sub division forest officer Palamaner Venugopal నా పేరు. తర్వాత ఎఫ్ఆర్ఓ గారు పలమనేరు నారాయణ గారు, section officer Ramesh, section officer Sukumar, తర్వాత గార్డు మురళి, ఆ, కుసుమ, ఆ, ప్రేమలత, ఇంకా ఎవరన్నా, ఇంకా రాధాకృష్ణ, రమేష్, ఆ, కిరణ్, వీళ్ళందరూ, ఆ, వీళ్ళతో పాటు ట్రాకర్స్ కూడా ఒక మొత్తం ఒక టీమ్గా ఏర్పడి twenty five to thirty members టీమ్గా ఏర్పడి సోదాలు చేసి పట్టుకోవటం జరిగిందండి.
అదే అదే.
ముందుకు ఆపుకోండి మనం. పో పో ముందుకు పోకొద్దే.
సార్, మీరు ఏం చెప్తే దానికి ఓకే, మాదేం మాదే అభ్యంతరం లేదు.
సార్, నిందితుడి పేరేమన్నా?
లేలే, మేము ఎంక్వైరీ చేస్తున్నాం, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. తొందరలోనే పట్టుకోవాలని ఆ, వారిని కూడా మీ ముందర హాజరుపరిచి మేము రిస్క్.
సార్, ఇంత మొత్తంలో స్టేట్లో ఇంతకుముందు ఎక్కడైనా పట్టినారు సార్?
చాలా చోట్ల పట్టారు ఇంతకుముందు.
సార్, ఒక్కడైనా ఇంకా ఎవరన్నా? దీని కేసు ఏమో చెప్తున్నా.
ఉంటుంది చూడ స్విచ్.
కింద
ఆ బాక్స్ ఎంత అది తీసేయండి ఎవరిని ఒకరు.
ఇక్కడ లైటింగ్ ఉంది దీంట్లో.